నేను ఎంఏ చదివేటప్పుడు ఒక విశేషం ఉంది. నేను ఎంఏ చదువుతున్నాను, 70, 70, 72 నాది ఎంఏ సంస్కృత్. అప్పుడు సైమల్టేనియస్గా ఈ జనకులం, ఎందుకంటే అప్పటికే జనకులం ప్రారంభమైంది కాబట్టి మా చెల్లెలు, మా శ్రీనివాసు, సుదర్శన వీళ్ళు కూడా జనకులంలోనే వాళ్ళు, మా లక్ష్మి వాళ్ళు అంతా. అప్పుడు 70 నుంచి ఆ ప్రాంతాల్లో 71లో నాకు ఇంకా ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను, ఇంకా ఎగ్జామ్స్ కూడా అవ్వలేదు. ఒకరోజు నన్ను పిలిచి నీకు వివాహం చేద్దాం అనుకుంటున్నాను ఏమంటావు అన్న సడన్గాను. నేనేమనుకోవడం ఏముందండి, మన లైఫ్లో తండ్రి గురువు అన్నీ మీరే కాబట్టి మీరు ఇప్పుడు చేయడం మంచిదని మీకు అనిపిస్తే చేయండి, మరి నాకేం తెలియదు, నన్ను అడగాల్సిన పని లేదు, నువ్వు ఇలా చేయండి చేయడం తప్ప మరి ఎందుకని అంటే, అలా కాదు నీ అభిప్రాయం కానీ నాకేం అభిప్రాయం లేదు, మీరు చెప్పింది మంచిది అని నాకు అది మీరు చెప్పినట్టు చేస్తే అదే మంచిది అనేటువంటి నాకు 100% అందుకు కాబట్టి నాకేం లేదని. అయితే ఇలాగా ఢిల్లీ నుంచి ఒక ఆయన వచ్చారు, ఆయన చూశారు, అది కూడా తెలియదు నాకు. ఈ మా శేషావతారం గారు, శేషాచార్యులు గారిని చెప్పారు కదా, గొట్టముక్కల శేషాచార్యులు గారిని, ఆయన అంటే మా కాంతమ్మ గారి అల్లుడు, వాళ్ళు ఆయన ఆయన ద్వారా దూర బంధువులు అనమాట. ఆయన మా మామయ్య గారు ఢిల్లీలో ఉండేవారు. అందుకని ఆయనలో పని మీద వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో దిగారు. దిగినప్పుడు ఆయన ఇలాగా మా గురువు గారు ఉన్నారు మనకి ఇక్కడ, కృష్ణమాచార్య గారు అని ఇంటికి వెళ్తాను రా అని తీసుకొచ్చారు మా ఇంటికి.
ఆయన వచ్చారు, వెళ్ళారు. చాలామంది వస్తుంటారు. ఈయన శేషాచల గారిని తెలిసి వచ్చారు. ఆ వచ్చి వెళ్ళిన తర్వాత ఈయన శేషాచల గారిని అడిగారు, వాళ్ళ అబ్బాయి పెద్ద అబ్బాయి ఉన్నాడు కదా, మన పెద్ద అమ్మాయిని అందుకు ఇస్తే బాగుంటుందంటావా, అడగచ్చా అని. అడగచ్చు, ఆయనకేం భేషజాలు ఉండవు, ఎస్ సూట్ అవుతే ఎస్ అంటారు, లేకపోతే నో అంటారు తప్ప ఆయన దగ్గర భయపడాల్సిన అవసరం లేదు. అంటే మరి అంత పెద్ద గురువు గారు, ఆయన వేల మంది శిష్యులు అవ్వచ్చు, ఆయన దగ్గర సులువు, ఆయన అడగడంలో తప్పలేదు నువ్వు అని చెప్పేసి ఒకరోజు ఉంచి ఆయన్ని మర్నాడు మళ్ళీ తీసుకొచ్చి ఇలాగా మా బాబాయ్ ఇలా అంటున్నాడండి అంటే, సరే అలా అయితే డీటెయిల్స్ ఇమ్మని నువ్వు చూస్తాను, చూద్దాం అని చెప్పి డీటెయిల్స్ తీసుకున్నారు. ఇవన్నీ నాకు తెలియదు. డీటెయిల్స్ తీసుకున్న తర్వాత అప్పుడు మాస్టర్ గారును జిఎల్ శాస్త్రి గారు కూడా కూర్చొని ఈ కంపాటబిలిటీస్ అవి చూశారు. చూసిన తర్వాత ఇది బాగుంది, సరిపోయింది. అందుకని అప్పుడు నన్ను అడిగారు, మరి ఎంఏ అసలు ఫస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్ కూడా అవ్వలేదు, మరి మ్యారేజ్ చేస్తానంటే మరి ఎస్ఆర్నో నేనేం చెప్తాను, అసలు నాకేం తెలియదు కదా, అలాంటి ఇది ముందే మన అసలు. సరే చెప్పాను, మీ ఇష్టం అన్నాను. అయితే వాళ్ళని ఒకసారి పిలిపించారు ఇక్కడికి, ఆ పిల్లని తీసుకుని ఒకసారి రమ్మనండి ఆయన్ని ఆవిడని అన్నారు. ఈ శేషాచల గారు చెప్పారు, మీ ఇంట్లోనే చూస్తూ ఉన్నారు. మా తాతగారు కూడా ఇప్పుడు మా తాతగారు కూడా చెప్పారు, నాన్నగారు, తాతగారు మన ఇక్కడే ఉండే, నాన్నగారి దగ్గర ఉండేవారు. తాతగారు చెప్పారు, చాలా మంచి పని రా నువ్వు చేసేది, తప్పకుండా చేయాలి అని చెప్పి ఆయన కూడా చాలా సంతోషించారు. సరే తర్వాత వాళ్ళు వచ్చారు, ఢిల్లీ నుంచి మళ్ళీ వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చారు. అప్పుడు నాతో చెప్పారు, వాళ్ళు వచ్చారు, మనం వెళ్ళి ఆ పిల్లల్ని చూద్దాం అని చెప్పేసి అన్నారు. సరే అప్పుడు మా తాతగారు, నాన్నగారు, అమ్మగారు, నేను, మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత చూసాము. చూసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి తర్వాత అడిగారు, ఏమంటారు నీ ఉద్దేశం? నా ఉద్దేశం ఏం లేదండి, నాకేం తెలియదు కదా, ఏది మంచిదో ఏది ఏంటంటే. అప్పుడు చెప్పారు, చాలా సూటబుల్ అమ్మాయి మన ఇంటికి రావడానికి, మన ఫ్యామిలీలోకి రావడానికి చాలా సూటబుల్ అమ్మాయి, ఆ అమ్మాయి వస్తే కలిసిపోతుంది ఇంట్లోను, మరి చాలా మంచి మంచి ఇది, మరి చాలా కనెక్టెడ్ సోల్ అది. అందుకని మరి అంటే నేను చెప్పాను మీ ఇష్టం అండి, అయితే నేను సెలెక్ట్ చేస్తున్నాను. అలాగే అన్నాను.
అప్పుడు తాతగారు చెప్పారు, అరే కృష్ణ నువ్వు వాళ్ళకి వెంటనే తెలియజేయి అంటే వాళ్ళు అనుకుంటున్నారు అనమాట, అంత పెద్ద గురువు అది వెంటనే ఏం చెప్తారు, ఆయన ఏమంటారో ఏం కండిషన్స్ ఉంటాయో అని వాళ్ళు అనుకుంటున్నారు. అందుకని నువ్వు వెంటనే వెళ్ళి చెప్పి మళ్ళీ వాళ్ళు రాత్రి ట్రైన్కి వెళ్ళిపోతారట. సరే కబురంపించే ఆయన వృషాచల గారితో మాకు నచ్చింది మేము అని చెప్పేసి చెప్తే ఆయన చెప్పాట, అయ్యి బాబోయ్ ఇంత ఇంత సింపులా ఆయన చాలా ఆశ్చర్యపోయారట. ఎందుకని ఆయన అక్కడ ఢిల్లీలో వర్క్ చేసేవారు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫున. మరి అప్పుడు తర్వాత నాన్నగారు ఏం చేశారంటే, మాకు మేలో పరీక్షలు, ఏప్రిల్లో మేలో పరీక్షలు ఉంటాయి ఫస్ట్ ఇయర్, మార్చి 28 ముహూర్తం పెట్టారు.
పరీక్ష తర్వాత కాదు, ముందే పెట్టారు.
పరీక్ష ముందు ఈ ఎంఏ ఫస్ట్ ఇయర్ పరీక్ష కూడా అవ్వలేదు, ముహూర్తం పెట్టారు, వివాహ ముహూర్తం. సరే నాకేమి ఏదైనా ఆయన తెలుసు కదా, అందుకని నేనేం ఆందోళన పడలేదు. సరే కానివ్వండి, ద్వారకా తిరుమలలో మా తాతగారు కూడా చాలా సంతోషించారు, మా మామగారు వచ్చారు. సరే ద్వారకా తిరుమలలో మన వాళ్ళందరూ ఇక్కడి నుంచి బస్సు వేసుకుని, అసలు చాలా తమాషా అయిన సన్నివేశాలు, బస్సు మాట్లాడారు. ఆ బస్సు మాట్లాడి అప్పుడు ఇక్కడ హైవేలు గీవేలు ఏం లేవు, ఇక్కడి నుంచి మన వాళ్ళందరం బస్సులో బయలుదేరి ద్వారకా తిరుమల మర్నాడు పొద్దున కల్లా వెళ్తే అప్పుడు అక్కడ ఆ రోజు పొద్దున స్నాతకం 27 ఉగాది అయింది. ఉగాది అయిన మర్నాడు పెళ్లి ముహూర్తం. ఈ ఉగాది నాడు పెళ్లి కొడుకుని చేశారు, అక్కడ పెళ్లి కూతురుని చేశారు. బయలుదేరి బస్సులో వెళ్ళామండి. ఈ బస్సులో బయలుదేరి సాయంత్రం 7, 7:30 ప్రాంతాలు బయలుదేరితే అప్పుడు రోడ్డు సరిగ్గా చిన్న చిన్న రోడ్లు కదా, అందుకని ఈ బస్సు రాత్రి అనకాపల్లి ఏమైనా దాటి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఢామ్ అని చప్పుడైంది. ఏమిటని చూస్తే కింద యాక్సిల్ విరిగిపోయింది.
అయ్యో,
తమాషా.
అనకాపల్లి దగ్గరే దాటాక.
అనకాపల్లి దాటిన తర్వాత ఊరి దగ్గర కాదు, అనకాపల్లి దాటి బాగా ముందుకెళ్ళిన తర్వాత ఇటు అటు దగ్గర దగ్గర ఊళ్ళు వెళ్ళావు, అప్పుడు అక్కడ విరిగిపోయింది. అప్పుడు అక్కడ హైవే కాదు, అంత లైటింగ్ ఉండదు, ఏముండదు. సరే ఇప్పుడు ఎలా అంటే మ్యాథ్స్ గారు ఆయనకేం ఆందోళన లేదు, సరే చూద్దాం ఎలా ఏముంది ఏమవుతుందని. మరి అప్పుడు ఆయన వచ్చినటువంటి వాళ్ళు ఆయన శిష్యులు ఉన్నారు. అందులో వాళ్ళు ఒకతను బాగా మంచి మెకానిక్ వచ్చిన వాడు, వాళ్ళు ఇద్దరు ఉన్నారు అలాంటి వాళ్ళు. వాళ్ళని పిలిచి, సరేనయ్యా మేము ముందు ఒక ట్యాక్సీ మాట్లాడి మరి పెళ్లి కొడుకుని తీసుకెళ్ళాలి కదా ముందు, అందుకని మా నాన్నగారు నేను వాడు తాత అమ్మగారు మేమందరం ట్యాక్సీలో వెళ్తాం, మీరు ఎలా అయినా సరే ఈ యాక్సిల్ తీసుకుని వెళ్ళి అనకాపల్లి అక్కడ వెళ్ళి బాగు చేయించి మళ్ళీ తీసుకొచ్చి తగిలించి వీళ్ళే చేయగలరు, చేయించి మళ్ళీ తీసుకురండి మిగతా వాళ్ళని చెప్తే మెల్లిగా ఈ లోపల ట్యాక్సీలు కూడా అప్పుడు ఆ రోజులు దొరకడం అంత కష్టం.
టక్కని ఇప్పట్లా కాదు కదా,
కానీ మొత్తానికి అరేంజ్ అయింది. దాంట్లో బయలుదేరి మేము తెల్లారి కొంచెం ఒక గంట లేట్గా వెళ్ళాం. మా మామగారు వాళ్ళు అందరం పడుతున్నారు, ఏమైపోయింది ఇంకా రాలేదు ఇంకా రాలేదు. సరే వెళ్ళిన తర్వాత ఫోన్లో ఉన్న రోజులు కావు, ఎవరికి ఫోన్లు ఉన్నాయి, మామూలు ఫోన్ ల్యాండ్ ఫోనే లేదంటే ఇంకా ఈ ఫోన్లు ఎక్కడ ఉంటాయి అసలు ఆ రోజుల్లో.
ఉన్న రోజులు కావు కదా.
అలా జరిగింది. అది జరిగిన తర్వాత సరే ఆ మ్యారేజ్కి చాలామంది పెద్ద వాళ్ళు వచ్చారు, పెద్దవాళ్ళు కూడా వయసు వాళ్ళు. ఎందుకంటే ఆడికి ముందు మామగారు వాళ్ళ మా అత్తగారు మా మామగారు తండ్రి లేరు, మా అత్తగారు తండ్రి ఉన్నారన్నమాట. అలా పెద్దవాళ్ళతో చెప్తే అదేమిట్రా తూర్పు అంత తూర్పులో ఉన్నటువంటి వాళ్ళకి తర్వాత ఎవరో తెలియదు, ఆయన పెద్ద గురువు గారు అంటున్నాం, అలాంటిది ఎలా నువ్వు చేసావు, మనం ఎలా ఇది చేయగలం ఏదైనా వాళ్ళు కొంచెం చేస్తున్నారు. సరే మా తాతగారు వాళ్ళు వెళ్ళిన తర్వాత మా తాతగారి మదరును ఆయన మా అత్తగారి ఫాదర్ ఉన్నారు, ఆయన మదరు, వాళ్ళిద్దరూ అక్కచెల్లెళ్ళు వినిపించుకునేవాళ్ళు. సరే ఈయన వాళ్ళ ఇంటికి వెళ్తే ఏమిట్రా అనంతం నువ్వు ఇలా వచ్చావాడు, మా మనవాడి పెళ్ళి ఉందిరా. మీ మనవాడి పెళ్ళా ఎక్కడరా అంటే అదేమిట్రా మా మనవాడి పెళ్ళి ఇలా బలాన్ని అంటే అదేమిటి మీ మనవాడా అని ఎవరు అనుకుంటున్నాను నేను, ఈ మధ్యలో ఆ జనరేషన్ లాగా మధ్యలో గ్యాప్ ఉండడం వల్ల ఎవరు అనుకుంటున్నాను మీ మనవాడికే ఇచ్చేది ఇంకేది ఇంకే అన్నారు ఆయన. వాళ్ళందరూ కూడా బాగా ఆనందపడ్డారు.
ఆనందపడిపోయారు.
చాలామంది మా టెంపుల్ నుంచి అక్కడి నుంచి తర్వాత మన బృందం ద్వారకా తిరుమల దేవాలయంలోనే దేవాలయం మేము తినడం జరిగింది. బాగా జరిగింది. రాత్రి 10:20 ముహూర్తం పెట్టారు, బాగా జరిగింది. బయలుదేరి చేసిన మళ్ళీ వచ్చాం. వచ్చిన తర్వాత మా నాన్నగారు ముందే చెప్పారు మామగారితో, అంటే అప్పుడు నాకే 19 years, ఆవిడకేమో 13 years. మరి ఎలాగండి చిన్నపిల్ల కదా అంటే, నీకేం భయం లేదయ్యా, మా పిల్లల పిల్లల పెరుగుతుంది, మనం పెళ్ళి మంచిది కదా అని ఏమైనా చేసాము, చిన్నప్పటి నుంచి ఇక్కడ ఈ ఇంట్లో మా పిల్లల పెరిగితే వాళ్ళతో కలిసిపోతుంది, అప్పుడు మీకేం తలనొప్పి ఉండదు, మనం పెరిగి పెద్ద అయిన తర్వాత తలనొప్పులు వస్తాయి ఎక్కువ, ఇప్పుడేం ఇబ్బంది ఉండదు, నువ్వేం భయపడక్కర్లేదు అని చెప్పి చేశారు. అందుకని పెళ్ళయిన తర్వాత అప్పుడు ఇంకా చిన్నది కదా, సరే వచ్చారు. వస్తే మా చెల్లెలు తమ్ముడు వీళ్ళతో పాటు జనకంలో చేర్చారు.
జనకుల్లో 7th క్లాస్లో చేర్చారు. వాళ్ళతో పాటు ఇంట్లో పిల్లలాగే పెరిగింది. అందుకని తను వేరే ఏదైనటువంటి దాంట్లో అలా పెరిగిందనమాట.
కోడల్లాగా కాకుండా కూతురులాగా.
అది ఆయన యొక్క ఇది అలాంటిది సంకల్పం. అంటే అలా వస్తే ఇంట్లో ఉన్నటువంటి సంప్రదాయం వీటిలో బాగా ఇది చేసి దీంట్లో కలిసిపోతాయి. తర్వాత పెద్ద అయిన కొద్దీ ఆటోమేటిక్గా ఈ స్ట్రీమ్లో అవుతుంది కదా,
మరి మామూలు ఇల్లు కాదు కదా, ఎంతోమంది వస్తూ పోతూ ఉండే అలాంటి చోట నిలబడగలగాలంటే
పోతూ ఉండేటువంటి ఇల్లు అలాంటిది. తను చిన్న వయసు నుంచి మరి వాళ్ళేమో ఢిల్లీలో ఉంటారు, పైగా అప్పుడు దూరం వచ్చిపోయేటువంటిది ఏం కాదు కదా. అయినప్పటికీ తను మామగారు అత్తగారు అనేటువంటిది అదే అంత వాళ్ళతో బాగా అటాచ్మెంట్ ఆటోమేటిక్గా
ఆ వయసులోనే వచ్చి ఉండగలగడం కూడా అంత ఈజీ కాదు కదా.
అసలు
కానీ ఆ తేడా ఎక్కడ
ఎక్కడ లేకుండా అంత బాగా చేసినటువంటి సందర్భంలో అలాగా. అందుకని జనకులు వీళ్ళతో పాటు రోజు వెళ్ళిస్తుండేది. చాలామంది ఏంటి కోడలు, అవును మా పిల్లలతో పాటు తను కూడా వెళ్ళి చదువుకుంటుంది వస్తుంది, మన స్కూలే కదా జనకులం అని అలా అలా జరిగిందనమాట. అలా ఆయన ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేటువంటి దానికి ఇది ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్ కదా. అది ఎప్పుడు అంటే మనం యాక్సెప్టెన్స్ ఉంటేనే, మన బలవంతాన మనకి అసలు అలా కాదనేటువంటిది కంపల్సరీగా బలవంతాన
రెడీనెస్ బట్టి
రెడీనెస్, సబ్మిషన్ రెడీనెస్, దాన్ని బట్టి ఆయన నిర్ణయం, ఆయన ఇచ్చా ఆయన నిర్ణయం తీసుకున్నారు.
ఆయనకే నిర్ణయం వదిలేస్తే ఎలా ఉంటుంది అనేది ఉదాహరణ.
ఎంత మరి అసలు దానికి చెప్పాల్సిందే ఉంది, లేకపోతే మనం ఎలా ఉండేది. అలా కాకపోతే మన సెలక్షన్ అంటే ఎలా ఉంటుంది మనకి, అసలు ఏం చేస్తాం మనకి ఏం తెలుసు.
ఇప్పుడు తర్వాత ఆయన ప్రణాళిక కంటిన్యూ చేయడానికి, ఆ ప్రణాళికలో భాగంగా ఉండడానికి సహకరించే వాళ్ళు అయి ఉండాలి కదా.
పైగా పెద్ద పెద్ద కోడలుగా ఇంటికి వచ్చి తర్వాత మరి కోఆపరేషన్ అనేటువంటిది మరి ఇంత
సామాన్యం కాదు కదా, చాలా ముఖ్యమైన ఇది కదా.
చాలా మరి అందువలన అప్పుడు ఆ డెసిషన్ తీసుకోవడం అనేటువంటిది మనకేమంత పడుతుంది. అందుకని నేను చెప్పాను, నాకేం తెలియదు, మీరే నిర్ణయించడం చేయడానికి కారణం ఎందుకు. ఆయన వదిలేసి దివ్యంగా ఉండదు లైఫ్ అంతా, మనకేం ఇబ్బంది ఉండదు, ఏ ఇబ్బంది ఎప్పుడు లేదు. ఏదో ఈ చేసుకున్న భార్యాభర్తల మధ్య అలాంటిది ఏం లేదు, మామూలుగా హాయిగాను అందరూ మన ఇంటికి రావడం, అందరూ ఆయన ఏదైతే చేశారో ఆ అమ్మగారు ఎలా అయితే చేశారో అలా నడుస్తుంది ఇల్లు. అందరూ 10 మంది వస్తారు మరి ఇంటికి, వాళ్ళు ఆనందంగా ఉంటారు, వాళ్ళు సెట్ చేస్తారంటే అంతకంటే మనకు కావాల్సింది ఏముంది. అందుకని కోఆపరేట్ చేసేవాళ్ళు ఉండాలి కదా. అందుకని ఇంకా మనం కూడా మించి అందరితోనూ అందరిని రమ్మని అందరితో కోఆపరేట్ చేస్తే ఆ స్వభావం కలిగినటువంటిది కూడా మనకి ఇబ్బంది లేదు. అంతేగాని ఎవరిని మంది రాని వీళ్ళెందుకు వస్తారనేటువంటిది మనం చేయగలిగింది ఏముంది, ఎక్కడికి పోవడా వీలేదు అని అంటే మనం చేయగలిగింది ఏముంది.
ఎవరు రావడానికి లేదు, మీరు ఎక్కడికి పోవడానికి లేదు.
ఈ ప్రణాళిక ఇవన్నీ వర్క్ చేయడం అంటే సాధ్యం కాదు. అందుకని ఆయన ఎక్కడ చూశారో అటువంటిది తెలుసు, తర్వాత కానీ తెలియదు.
కాబట్టి సోల్కి అయ్యేటువంటి ఇదని ఆయన చెప్పారంటే ఊరికినే
చెప్పారు. ఈ కనెక్టెడ్ సోల్ అందువలన నేను సెలెక్ట్ చేశాను అని చెప్తే, మేము మీరు సెలెక్ట్ చేసిన తర్వాత ఇంక నేను ఆలోచించాల్సిన పని లేదు అని. మా కొంతమంది ఏమో మీరు ఏమయ్యా నువ్వు మతిందా లేదా అంటే చదువు పూర్తి కాకుండా పైగా పరీక్షల ముందు పెళ్ళి అంటే నువ్వు ఎలా ఒప్పుకున్నావు అంటారు.
చదువు కాకుండా
వివాహే విద్యనాశి అని. నేను చెప్పాను, గురువు గారు ఆయన తండ్రి కాకుండా గురువు కూడా ఆయన చెప్పింది చేయడం నా ఇది. విద్యనాశి ఎవడమ్మా, నేను యూనివర్సిటీ ఫస్ట్ వచ్చాను. ఇది ఫస్ట్ ఇయర్ బాగానే జరిగింది, ఇంకా సెకండ్ ఇయర్లో ఇంకా అసలు బాగా జరిగింది. యూనివర్సిటీ ఫస్ట్ వచ్చాను, గోల్డ్ మెడల్స్ వచ్చాయి. విద్యనాశం ఏంటి, విద్య అభివృద్ధి. కానీ ఆయన అవన్నీ చూసే జాతకంలో వాళ్ళిద్దరి కంపాటబుల్ ఏమైనా చూసే చేశారు కదా.
ఫ్లరిష్ అవ్వడానికి చేస్తారు కానీ అన్ని రకాలుగా.
అదే అందుకని చాలా విచిత్రంగా అయినటువంటి సన్నివేశం అన్నమాట అది. నా పెళ్ళి ఇదైనటువంటి
సో పెళ్ళయి వచ్చిన తర్వాత పరీక్షలు రాశారు.
పెళ్ళి వచ్చిన పరీక్షలు రాశాను అది
ఓ నెలన్నర గ్యాప్తో.
అంతే.
ఇప్పుడు అనంతాచార్యుల వారి దగ్గరే మీకు శిక్షణ ఇప్పించడం మాస్టర్ గారు, ఆ తర్వాత ఆయనే సెలెక్ట్ చేసి ఇంటికి గృహిణిగా అంటే కోడలుగా మీకు సతీమణిగా ఆయన చేయటం, దీని వెనక మరి తర్వాత ఆయన ప్రణాళికలో మీరు భాగమై నడవడానికి వెనక దీని అంతటికీ కూడా ఎలాంటి వాళ్ళు వస్తే సరిపోతుందో, ఎలాంటి వాళ్ళు వస్తే ఇప్పుడు అమ్మగారు ఎట్లయితే మాస్టర్ గారికి సహకరించారో అట్లా సహకరించి మీరు కూడా పూర్తిగా ఇట్లా అంకితమై చేయడానికి అయ్యేటువంటి ఆవిడని ఆయన సెలెక్ట్ చేశారనేటువంటి తెలుస్తోంది. లేకపోతే ఇటు ఇందులో ఇంకోటి గమనించాల్సింది, కాబట్టి అలాంటి వాళ్ళు కాబట్టి ఆ తండ్రి గారు కూడా అంటే మామూలుగా లోకంలో ఆయన ఇప్పుడు మంచి జాబ్లో ఉన్న మాస్టర్ గారు గురువు గారుగా ఉన్న అబ్బాయి ఇంకా చదువుకుంటూ ఉన్నాడు, ఇంకా ఓ జాబ్లోకి స్థిరపడటం మామూలు లౌకికంగా ఆలోచించుకుంటే అలాంటిది ఏమీ చూడకుండా గుణగణాలను చూసుకొని మంచి కుటుంబం ఈ అనేటువంటి ఉద్దేశంలో ఇవ్వటంలోనే వాళ్ళ యొక్క సౌశీల్యం వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుస్తుంది. వాళ్ళు ఎవరికి ఇస్తే వాళ్ళకి చేసుకునే విధంగా ఆ అమ్మాయి ఉంటాం. ఇటేమో ఆయన ఏం చెబితే అది చేసేటువంటిదిగా మీరు.